హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను బ్లౌజ్ కటింగ్ చేస్తాను. వచ్చేసరికి ఇవి చూసారా, ఈ బట్టలన్నీ ఇప్పుడు కటింగ్ చేయాలి. ఇవేమో శ్రీకాకుళం ఇచ్చారు వాళ్ళు, ఇప్పుడు ఈరోజు రేపటికి ఇవ్వాలన్నమాట. ఇప్పుడైతే కటింగ్ చేస్తున్నాను. సో ఇంకా వచ్చేసరికి ఒక ట్రైనర్ అమ్మాయి అయితే వచ్చింది, కటింగ్ చేసుకుంటుంది. సో చూపిస్తాను. ఇక్కడ వచ్చేసరికి నేను బ్లౌజ్ అయితే కటింగ్ చేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఎలా కటింగ్ చేస్తున్నాను అనేది చూసేయండి. ఇప్పుడు వచ్చేసరికి నేను చూడండి, ఇంకా వచ్చేసరికి పాలైతే మరబెట్టాను. ఇంకా టమాటా కూర అయితే వండాను. ఇంకా ఇదండి రైస్ తినేసి అనమాట. సో ఇంకా ఇది వచ్చేసరికి కొత్తిమీర పచ్చడి అయిపోయింది. ఇప్పుడు హాఫ్ 10 అయిందన్నమాట. ట్రైనర్ అమ్మాయి అయితే వచ్చిందన్నమాట. నేనైతే ఇక అది కటింగ్ చేసుకుంటున్నాను అనమాట. ఈ లోపే తను వచ్చింది. ఇంకా తనకు కూడా చెప్తున్నాను బయటన చేస్తే నేనైతే వర్క్ చేసుకుంటున్నాను. ఇంకా ఫ్రెండ్స్, ఇప్పుడు బ్లౌజ్ అయితే కటింగ్ చేస్తాను. నేనైతే బ్లౌజ్ కటింగ్ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసరికి ఫస్ట్ ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ అయితే ఉంచుకోవాలి. ఇది ఎందుకంటే మనం కుడతాం కదా, కుట్టినప్పుడు సరిపోడనమాట. మనం ఇక్కడ నుంచి కొంచెం ఎక్స్ట్రా ఉంచుకోవాలి, ఖర్చు ఎక్కువ ఉంది కదా. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు పెట్టుకొని దీనిపైకి కొంచెం ఉంచుకోవాలి, ఎందుకంటే ఇక్కడ నుంచి కుడతాం కదా, అదే సరిపోడనమాట. ఇది బ్లౌజు పొడుగు చూసుకోండి. ఇక్కడ ముందు ఇది వచ్చేసరికి 2 పెట్టుకోవాలి, 2.5 పెట్టుకోవాలి. ఇలాగైతే పెట్టుకోవాలి. ఫస్ట్ చూసారా పడిపోయింది. ఏమ్మా కట్ చెయ్యి.
యాండ్స్.
సార్ చూస్తాను.
ఇంకేముంది?
దేనికి అలా పెట్టా? ఎంతవరకు పెడతావు అది?
అంటే మూడు తీసాను ఎక్కడి నుంచి ఇక్కడికి.
ఆగు ఒక్క నిమిషం. ఎక్స్ట్రాకా? అలా కాదు.
ఎక్స్ట్రా.
దీనికి 10 నిమిషాలంటే 10 పెట్టుకో. 10 పెట్టుకుని ఇక్కడ పఫ్ పెట్టుకోవాలి కదా, పఫ్ పెడతావా? పఫ్ పెడతావా? పఫ్ పెడితే ఇక్కడికి వస్తుంది. పఫ్ 10 పెట్టుకో. ఇది వెడల్పు ఏమి అర్థమైందా? ఇప్పుడు ఇక్కడ 10 పెడతావు కదా, ఇక్కడ 10 పెట్టినప్పుడు చివరికి 10 పెట్టుకో. అంటే 10 అంటే ఇక్కడ నుంచి ఎక్స్ట్రా కావాలంటే కొంచెం సో అలాగుంటుంది ఫ్రెండ్స్ మనతోటి. బయట ఎవరైనా వచ్చితే స్టూడెంట్స్, అమ్మాయి వచ్చింది పాత అమ్మాయి, తనకి కొంచెం చెప్పాను అన్నమాట. వచ్చేసరికి బ్యాక్ సైడ్ అయిపోయింది. ఇలా హ్యాండ్స్ అయితే చివరి తీసుకున్నాను. ఇలా చూసారా మనకి ఎలా వచ్చిందో.
కరెక్ట్గా హ్యాండ్స్ మధ్యలో వస్తుంది. హ్యాండ్స్కి ఇది మధ్యలో వస్తుంది కదా, ఇటువైపు ఇక్కడ వరకు వస్తుంది. ఇది ఏం చేయలేము, చూసుకోలేదు కాబట్టి నేను అక్కడ చూసుకోలేదు, తెచ్చుకున్నాను. నాకు ఇదే ప్రాబ్లం ఏంటంటే చూసుకోకపోతే ఏదైనా కనుక ఇది వచ్చేసరికి ఫ్రంట్. నేను ఈరోజు బ్లౌజులు కటింగ్ చెయ్యాలి. సో చూడండి బయట అరిగిపోతుంది. ఇది క్లాత్ బాగానే ఉంది ఇది, కానీ బేగా అరిగిపోతుంది. చూడండి, నేను ఇలా పెట్టుకున్నాను పైకి. ఇది మనం కుట్టేసరికి అందులోకి వెళ్ళిపోద్ది, అందుకనే పైకి ఇక్కడ నుంచి ఇక్కడ 4 ఉక్సులు వచ్చేదాకా పెట్టుకున్నాను. మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడికి చెస్ట్ లెంత్ ఎంత ఉందో నేను ఇలా పెట్టుకోవాలి. ఇక్కడ వచ్చేసరికి బాగుంది. ఇలా ఫ్రంట్ లోతు ఇచ్చుకోవాలి. తర్వాత హ్యాండ్స్కి అతుకున్న తర్వాత లోతు ఇచ్చుకోవచ్చు, ఫస్ట్ అయినా లోతు పెట్టుకోవచ్చు, మన ఇష్టం.
అర్థమైందా? ఈజీ ఫ్రంట్ బ్యాక్ ఇలా కటింగ్ చేసుకుంటే ఈజీగా మనం ఎవరికైనా కుట్టియచ్చు ఫ్రెండ్స్. చాలా ఈజీగా చెప్పాను చూడండి. మీకు ఎవరికైనా అర్థం కాకపోతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇవేమో బ్యాక్ సైడ్.
సరే రావా?
వస్తుంది చెప్పు. ఏమి?
ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే ఇలాగా పెట్టుకొని కట్ చేసుకోవచ్చు. సరిపోద్దో లేదో వాడచ్చు. మనం హ్యాండ్స్ తీస్తాం కదా, వెడల్పు సరిపోద్దా? వెడల్పు చాలు. సో దీన్ని వెడల్పు వేద్దాం. ఏం చేస్తాం, ఎట్లా వేస్తాం.